హలో, నేను సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ సరికొత్త రికార్డుని ఇప్పుడు సృష్టించబోతుంది. కారణం ఏంటంటే దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా విద్యుత్ ఛార్జీలను తగ్గించబోతుంది. తగ్గించినటువంటి విద్యుత్ ఛార్జీలను నేరుగా వినియోగదారులకి అందించేటువంటి కార్యక్రమానికి వచ్చే నవంబర్ నుంచి శ్రీకారం చుడుతుంది. వాస్తవంగా గత ఏడాది బడ్జెట్లో విద్యుత్ ఛార్జీలకు సంబంధించినటువంటి అంచనా వేయడం జరిగింది. దానికి సర్దుబాటు ఛార్జీల రూపంలో ఎంత వస్తుందని చెప్పి అంచనా వేసినటువంటి క్రమంలో పారదర్శకమైనటువంటి పరిపాలన, అలాగే విద్యుత్ సంస్కరణలో రుజుమార్గాన్ని ఎంచు ఎంచుకోవడం, ఇవన్నీ కారణంగా మొత్తం బడ్జెట్లో అంచనా వేసిన దానికంటే కూడా తక్కువగానే ఖర్చు అయింది. అది ఎంత ఖర్చు అయింది అని అంటే, ఎంత మిగులైంది అని అంటే, ఆ మిగిలినటువంటి దాన్ని ప్రజలకు ఇవ్వడానికి ఇప్పుడు ఈ ప్రభుత్వం సిద్ధపడింది. సాధారణంగా ఏ ప్రభుత్వం అయినా సరే ప్రజల మీద భారం వేయటం తప్పితే ఒకవేళ ఏదైనా మిగులు కనుక ఉంటే అది మళ్ళా ప్రజలకు ఇచ్చినటువంటి దాఖలాలు చరిత్రలో లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక చరిత్రను సృష్టించబోతున్నారు. గత ఏడాది బడ్జెట్లో గత ఏడాది బడ్జెట్లో financial year twenty four to twenty ఫైవ్లో బడ్జెట్లో వచ్చేసి రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఈ విద్యుత్తుకు సంబంధించి ఖర్చు అవుతుందని చెప్పి అనుకున్నారు. కానీ ఎంతైంది? ఎఫ్పిపిసిఏ ఎఫ్పిపిసిఏ ఎంతైంది? పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లు అయింది. పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లు. ఈ మిగిలినటువంటి ఫలితంగా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు, సుమారుగా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లు మిగిలింది సుమారుగా ఆడిట్ లెక్కల ప్రకారం. ఈ మిగిలింది ఏది? ఎఫ్పిపి అంటే ఇది fuel fuel and power purchase cost agreement అంటారు. Fuel purchase fuel and power purchase cost adjustment అంటారు. ఈ దీనికి దీని కింద యాక్చువల్గా ఫైనాన్షియల్ ఇయర్లో ఇంత అవుతుంది అనుకున్నారు, కానీ ఇంతే అయింది. కారణంగా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు తగ్గింది. అంటే ప్రజలకి భారం తగ్గింది. యాక్చువల్గా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్రూ అప్ ఛార్జీల మీద యూనిట్కి వచ్చేసి యూనిట్కి వచ్చేసి పిఎఫ్ ట్రూ అప్ ఛార్జీల కింద ట్రూ అప్ ఛార్జీల కింద నలభై పైసలు అదనంగా తీసుకున్నారు. అందుకే అప్పుడు విద్యుత్ బిల్లులు ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు సంస్కరణలు రుజుమార్గంలో తీసుకెళ్ళటం, కరప్షన్ తగ్గించడం, రకరకాల కారణాలతోటి యూనిట్కి పదమూడు పైసలు మిగిలింది. యూనిట్కి పదమూడు పైసలు మిగిలింది. సో ఈ మిగులుదల లెక్కేస్తే కనుక తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఆదాయం ఆదాయం అంటే ప్రజలు చెల్లించాల్సినటువంటి అమౌంట్లో ఈ నిజాయితీతో కూడినటువంటి రుజువ రుజువ మార్గంలో ఉన్నటువంటి పరిపాలన కారణంగా, పారదర్శక పరిపాలన కారణంగా, సంస్కరణల కారణంగా తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మిగిలింది. ఈ మిగులుదలను నేరుగా నవంబర్ నెల నవంబర్ నెల కరెంటు బిల్లుల నుంచి తగ్గిస్తారు. కరెంటు బిల్లుల్లో ఈ పదమూడు పైసల్ని అడ్జస్ట్ చేస్తారు. పదమూడు పైసలు తగ్గించి బిల్లులో వేస్తారు. అంటే మీకు అయినటువంటి మొత్తంలో యూనిట్కి పదమూడు పైసలు లెక్కన అమౌంట్ తగ్గించేస్తారు. సాధారణంగా మనకు వచ్చేటువంటి బిల్లో ఏముంటుంది, సర్ఛార్జీ రూపంలో మీకు ఇంత బిల్లు ఇంత ఇంత వేస్తున్నామని చెప్పి వస్తారు. అది సర్ఛార్జీ అంటే అదనపు భారం, సర్ఛార్జీ రూపంలో ఖర్చులు పెరిగాయి కాబట్టి సర్ఛార్జీ రూపంలో మీకు ఇంత వేస్తున్నామని చెప్పి సర్ఛార్జీ మొత్తాన్ని బిల్లులో చూపిస్తారు. ఈసారి ఆ సర్ఛార్జీ బిల్లులో తగ్గుదల ఎంత ఉందని చెప్పి డైరెక్ట్గా ఇప్పుడు ఇది చూపిస్తారు. పదమూడు పైసలు లెక్కన యూనిట్కి తగ్గించి ఎంత తగ్గించారంటే ఎంత మిగిలైంది మీకు, ఎంత మిగిల్చింది గవర్నమెంట్ అనేది కూడా మెన్షన్ చేస్తూ ఇప్పుడు రాబోయే నవంబర్ బిల్లులో ఉండబోతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన కూటమి ప్రభుత్వం తరపు తరఫున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సాధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విజయంగా చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఆయన సంక్షేమం, అభివృద్ధిని సమాంతరంగా తీసుకెళ్తున్నారు. సంక్షేమం రూపంలో ఆయన ఆల్రెడీ పెన్షన్స్ కానీ, లేదంటే మూడు సిలిండర్లు ఇవ్వటం కానీ, అలాగే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేయటం కానీ, ఉచిత బస్సు కానీ, వీటన్నింటిని అందజేస్తున్నారు. ఆయన ఏదైతే సూపర్ సిక్స్లు చెప్పారో ఆ సూపర్ సిక్స్ల్ని సూపర్గా సక్సెస్ చేశారు. దానికి సంబంధించి సభ కూడా పెట్టారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు పరిపాలన రుజుమార్గంలో ఉంటే, అద్భుతంగా ఉంటే, పారదర్శకంగా ఉంటే, విజన్ ప్రకారం ఉంటే, ఆలోచన పరంగా ఉంటే, లేదంటే ప్రజల పట్ల అంకిత భావంతో పనిచేసిన పాలకుడు ఉంటే ఏమవుతుంది అనే దానికి ఉదాహరణ తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మిగిలింది విద్యుత్ సంస్కరణలో. తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి విద్యుత్ సంస్కరణలు చేపట్టారు. నైన్టీన్ నైన్టీ నైన్లో చంద్రబాబు నాయుడు గారే విద్యుత్ సంస్కరణలకి ఆద్యం శ్రీకారం చుట్టింది ఆయనే.
ఆయన శ్రీకారం చుట్టినటువంటి క్రమంలోనే విద్యుత్ అప్పటి వరకు కొరత ఉండేది. ఆ కొరత కాస్త మిగులు విద్యుత్తుకు తీసుకెళ్లే పరిస్థితి వచ్చింది. కాకపోతే మధ్యలో గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారిన తర్వాత విద్యుత్తుకు సంబంధించి మళ్ళా ట్రూ అప్ ఛార్జీలన్నీ రకరకాల భారం వేయటం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన విద్యుత్ సంస్కరణ నైన్టీ నైన్లో చేపట్టారు. ఆ తర్వాత విద్యుత్ వినియోగం పెరిగింది, విద్యుత్ వినియోగానికి తగిన విధంగా ఉత్పత్తి పెరిగింది. సంస్కరణల కారణంగా అనేక ఫలితాలను మనం చూస్తూ ఉన్నాం. సో ఈ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఆయనే ఇప్పుడు మరింత వేగంగా, మరింత పారదర్శకంగా, మరింత సమర్థవంతంగా ఈ విద్యుత్ సంస్కరణలను కొనసాగించడం కారణంగా ఇప్పుడు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మిగిలింది. సాధారణంగా ప్రభుత్వాలు ఇలాంటి మిగులు ఉన్నప్పుడు, ఇన్ని కోట్ల రూపాయలు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మిగులు ఉన్నప్పుడు దాన్ని ఏదో ఒక దానికి అడ్జస్ట్ చేస్తారు, ఏదో ఒక అమౌంట్కో లేదంటే ఇంకో దానికో అడ్జస్ట్ చేస్తారు. కానీ ప్రజలకు నేరుగా ఆ బెనిఫిట్ ఇచ్చేలా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. మరి దేశంలో ఏ రాష్ట్రంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోలేదంటే తీసుకున్నారు. కానీ ప్రజలకు నేరుగా బిల్లులోనే పదమూడు పైసలు తగ్గిస్తూ ట్రూ అప్ ఛార్జీలు కింద అంతకుముందు అదనంగా వేసేవాళ్ళు, కానీ మిగులుదల పదమూడు పైసలు యూనిట్కి ఉంది అని చెప్పి మెన్షన్ చేసి ఆ మేరకు బిల్లు తగ్గించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారే అనేది విద్యుత్ రంగ నిపుణులు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏ రాష్ట్రాలు ఇలాంటి ట్రూ అప్ ఛార్జీలు తగ్గించారు అని అంటే గుజరాత్ గుజరాత్ కూడా ఇలానే మిగులుదలని ప్రజలకి పంచింది. కాకపోతే డైరెక్ట్గా బిల్లులో పంచలేదు, వాళ్ళు భవిష్యత్తు భవిష్యత్తు నిధి అనే దాని కింద అడ్జస్ట్ చేశారు. భవిష్యత్తులో అందిస్తాము అని చెప్పి వాళ్ళు దాన్ని ఇవ్వకుండా దాటవేశారు. అలాగే రాజస్థాన్ అదే మార్గాన్ని పట్టింది రాజస్థాన్. తర్వాత ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ కూడా అదే చేసింది. మన సౌత్ ఇండియాలో ఈ మూడు రాష్ట్రాలు ఉత్తర భారతదేశంలో ఉన్నాయి. సౌత్ ఇండియాలో బహుశా సౌత్ ఇండియాలో కూడా తమిళనాడు చేసింది అనుకుంటాను, తమిళనాడు తమిళనాడు చేసింది. కానీ ఇది వీళ్ళు నేరుగా ఎక్కడా కూడా ఇలా బిల్లులో ప్రజలకు నేరుగా ఇవ్వలేదు. కానీ మొట్టమొదటిసారిగా ప్రజలకు బిల్లులోనే పదమూడు పైసలు యూనిట్ యూనిట్కి తగ్గిస్తూ ఆ ట్రూప్ ఛార్జీల్ని తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రజలకి దసరా కానుకగా ఆయన సమర్థవంతమైనటువంటి పరిపాలన కారణంగా తొమ్మిది వందల ఇరవై ఇరవై మూడు కోట్ల రూపాయల్ని ఆదా చేసినటువంటి అమౌంట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు అందజేయబోతున్నారు. ఇది భారతదేశంలోనే ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలోనే ఒక సమర్థవంతమైన పాలనకు నిదర్శనంగా నిలుస్తుంది. ఇదే ఢిల్లీలో చర్చ జరుగుతుంది. ఢిల్లీలో ఈ అంశం మీద చంద్రబాబు నాయుడు గారు ట్రూ అప్ ఛార్జీలని తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలను ప్రజలకు పంచుతున్నారు విద్యుత్తుని సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా అనేటువంటి చర్చ జరుగుతుంది. వాస్తవంగా చెప్పాలంటే మిగతా రాష్ట్రాల వాళ్ళకి ఒక రకంగా షాక్. ఎందుకంటే మిగతా రాష్ట్రాల వాళ్ళు ఇప్పుడు ప్రశ్నిస్తారు, చంద్రబాబు నాయుడు గారు తగ్గించిన విధంగా మాకెందుకు తగ్గించలేకపోతున్నారని చెప్పి అడిగేటువంటి అవకాశం రాబోయేటువంటి రోజుల్లో ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఢిల్లీ నుంచి అనేక రాష్ట్రాలకు షాక్ అయితే ఉంటుంది ఈ న్యూస్. కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఒక పెద్ద వరం అని చెప్పేసి అనుకోవాలి. ఆ మిగిలిన తొమ్మిది వందల ఇరవై మూడు రూపాయలు పెద్ద గిఫ్ట్, తొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై మూడు కోట్ల రూపాయలు ఒక పెద్ద గిఫ్ట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు దసరా సందర్భంగా అందుకోబోతున్నారు. సో దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.